హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అక్రమ్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఒక రైతన్న రావడం జరిగింది మలక్పేట్ చాదర్ఘాట్ ఎంజీబీఎస్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఆ, అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఎన్ని ఆవులు కొన్నారు?
ఒకటి కొన్నాం.
ఏ ఆవు కొన్నారు?
అయ్యా కొన్నాం.
ఎంత కొన్నారు?
తొంభై వేలు.
తొంభై వేలు. ఇక్కడ రండి, ఇక బతావు ఇంక నైంటీ థౌజండ్లో కొన్నారు, తొంభై వేలు. ఎన్- ఎన్- ఆ, ఎంత పాలు ముందేమైనా ఉన్నాయా మనకు?
గేదెలు ఉన్నాయండి.
గేదెలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
రెండు ఉన్నాయి.
ఓకే, ఇవి ఇంటి కోసమా?
ఇంటి కోసం ఇది.
ఇక్కడ చూడొచ్చు, ఏ ఆవు అయితే వాళ్ళు కొన్నారు లేక జావ్. ఆ, ఇది ఇంకొకటి ఉంది. ఇక్కడ సిక్స్టీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. పూటకి ఐదు లీటర్లు ఆ, ప్రతి ఆవు ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా అన్న వాళ్ళు కూడా ఒకటి తీసుకున్నారు జరిగింది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ దొరుకుతాయి ఇక్కడ నుంచి. చిట్టి వగే చిట్టి కావాలన్నా కూడా దొరుకుతుంది, ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా కూడా అరేంజ్మెంట్ చేస్తారు వీళ్ళు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ చేసే రెస్పాన్సిబిలిటీ వీళ్ళదే ఉంటుంది. ఆ, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి రెస్పాన్సిబిలిటీతో పాటు ఆ, ఒక ఐదు ఆవుల కన్నా ఎక్కువ తీసుకుంటే ఒక మనిషి కూడా వచ్చి మీ దగ్గర అంతా ఆ, దింపి అక్కడ పాలు కూడా చూపిస్తారు. ప్రతి ఆవు దేశీ ఆవు ఫైవ్ లీటర్స్ పర్ టైంకి, పది లీటర్ పర్ డేకి పెట్టుకోవాలి. సహివాల్ గిర్ అయితే ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ కూడా ఇస్తుంది. Sahiwal ten to twelve litre యావరేజ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ సహివాల్ అనేది అన్నిటికన్నా బెస్ట్ బ్రీడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ మనకు ఆ, రోగాలు రావు, అడ్డర్ ప్రాబ్లం రాదు. గిర్లో కొంచెం అడ్డర్ ప్రాబ్లం ఉంటుంది, కానీ సైవాల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ విధంగా ఉంది. స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you, జై హింద్.